Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఒక్కసారి అయితే మీరు మొత్తం కూడా చూసేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే మీ business promotional videos, whether saris అంటే వ్యాపారాలన్నీ కూడా మనకి జ్యువెలరీస్ అయినా చీరల వ్యాపారాలైనా ఇట్లా అన్నీ కూడా నేను మన ఛానల్లో ప్రమోట్ చేస్తానండి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కదా, అంటే టైలరింగ్ నేర్పించడానికి ఇన్స్టిట్యూట్స్, సో ఇలాంటివైనా సరే చక్కగా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాను. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి.
అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీ కృష్ణ సారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి seventy two A and B అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర జన సందోహం అయితే చూస్తూనే ఉన్నారు కదా. యాక్చువల్గా మనం ప్రీవియస్ వీడియోస్ అయితే షేర్ చేసాము, భలే రెస్పాన్స్ అయితే ఇస్తున్నారండి. నిజంగా ప్రతి ఒక్కరూ కూడా మంచిగా అంటే డైరెక్ట్ విజిట్ చేస్తే కలెక్షన్ చూసి పర్చేస్ చేసుకుందాం అని ఒక మెయిన్ ఐడియాలజీతోని చక్కగా షాప్కి అయితే విజిట్ చేసేస్తున్నారు. షాప్కి విజిట్ చేసి ఇంకా మోర్ కలర్స్ అండ్ డిజైన్స్ అనేది అయితే ఎగ్జాక్ట్గా చూసి పర్చేస్ అనేది అయితే చేసుకుంటున్నారు అనమాట. హ్యాపీగా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా మనం అయితే పెట్టాం కదా, అది ఆన్లైన్లో ఫోన్స్ చూసేసుకుంటున్నారు. బిజీ బిజీగా ఇక్కడైతే పర్చేస్ చేసుకున్నారు అనమాట, కలర్ షర్ట్స్ అది అంతా కూడా. సో ఈరోజు కూడా మనం చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నారు అనమాట. ఈరోజు మొత్తం కూడా మనకి జిమ్మిచ్చు కానీ, సో ఈ సారీస్ కానీ ఆల్మోస్ట్ అన్ని సారీస్ కూడా మనకి కేరళ కుట్టి సారీస్ అని ఈ అని కాదు, ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. బట్ ఎప్పటికప్పుడు మనం అన్ని కూడా వన్ డే ఆఫర్స్ అయితే రిలీజ్ చేస్తున్నాం కదా. సో చక్కగా ఈ విధంగా ఎప్పుడు ఎవరికి కావాలన్నా డైరెక్ట్ విజిట్ అయితే వచ్చి పర్చేస్ చేసుకున్నారు. సో మీకు కావాల్సిన వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేస్తే మీకు కూడా కలెక్షన్ అనేది అయితే రీచ్ అవుతుంది. కలెక్షన్లోకి అయితే వెళ్దాం, వీడియోని స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి సార్ మనకి అసలు వీడియో కలెక్షన్ అది కొంచెం కస్టమర్స్కి ఏమైనా చెప్తారా? ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్కి ఆలోచిస్తున్నారు.
మీరే చెప్తారు.
అమ్మ మేమే చెప్పేస్తామా? పట్టు అయితే కనిపిస్తుంది. సో శుభ సూచకం ఎల్లో అనేది దేనికైనా మనకి మంచి పాజిటివిటీ రావాలి అంటే ఎల్లో కలర్, దానికి చక్కగా మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్, మంచి పాజిటివిటీ అయితే స్టార్ట్ చేసాము. అంటే పేరు ప్రైస్ కలెక్షన్ ఏం చెప్తారా మరి?
చెప్తాను.
చెప్తారా? ఓకే. సో చూడండి, ఫస్ట్ చీర చూసేద్దాం. అదిగో మంచి పట్టు అండి, బాగుంది. బుటాస్ కూడా ఉంది. అదిగో వావ్, భలే ఉంది. పళ్ళు పాటు, బ్లౌజ్ బుటీస్ డిజైన్, వీవింగ్ ప్రింట్ కూడా కాదు, చక్కగా వీవింగ్లో వస్తుంది మొత్తం. అంటే థ్రెడ్తోనే దారంతోనే నేసిన డిజైన్ మొత్తం కూడా, ప్రింట్ లేకుండా ఓవరాల్ అంతా.
సో చూస్తున్నారు కదండి, కస్టమర్స్తో మనకి బిజీగా ఉన్నా కూడా చక్కగా మనకి ఏంటంటే ఇట్లా మనకి ఆన్లైన్లో కూడా హ్యాపీగా కలెక్షన్ అయితే ఇస్తున్నారు. సో అంత కస్టమర్స్తో బిజీ అయినా ఇక్కడ మన ఆన్లైన్ పని ఆన్లైన్లో అనమాట. సో ఆఫ్లైన్ ఆన్లైన్ అందరికీ కూడా సపోర్ట్. సో సార్ని అయితే ఇక్కడ కూర్చోబెట్టేసాం. అదిగో వీడియోకి కలెక్షన్స్ ఆ కొరియర్స్ అవుతూ ఉన్నాయి. అక్కడ బయట కస్టమర్స్ బిజీ ఉన్నారు పాపం. అంటే అటే మన వీడియో పని మన వీడియోదే అన్ని విధాలుగా అనమాట. అదిగో కలర్స్ చూడండి ఫస్ట్. అంటే కామ్గా ఉన్నారంటే లాస్ట్లో మరి ఏ సునామీ వస్తుందో చెప్పలేము. తుఫాన్ వచ్చే ముందు కామ్గా అయితే ఉంటుంది అనమాట సముద్రం అనేది. సో అలా అయితే ఉంది అలజడి వచ్చే ముందు.
రేటు చెప్పమంటారా రేటు చెప్పమంటారా?
మీ ఇష్టం, రెండు చెప్పేయండి, ఎలా అయినా చాయిస్ నాకైనా సరే.
ముందు ఛాయిస్ మీకే.
ఫస్ట్ పేరు చెప్పండి.
eagle పట్టు
eagle పట్టు. ఓకే, డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్స్ కూడా, లైట్ వెయిట్లో ఉన్నాయి, చాలా వెరైటీగా. పేర్లు కూడా చక్కగా సరే అండి, చాలా వెరైటీ.
ప్లస్ దీని ప్రైజ్ యాక్చువల్గా అయితే రెండు వేల ఏడు వందల యాభై.
ఓకే,
కాకపోతే నేను ఇచ్చేది సూపర్ ఆఫర్ ఇస్తున్నాను మీకు five hundred.
Five hundred rupees. Okay, full.
ప్రతిదీ రిచ్ పళ్ళు, ప్రతిదీ జకాట్ బ్లౌజ్ వస్తుంది.
Okay sir.
No mistake, no damage.
Fresh శారీసే మొత్తం, అయినా ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారు.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది దీనికి. మా బాక్స్ ఒకటి అమ్మ ఒకటి.
ఓకే, సో చూడండి చక్కగా ఇది బాక్స్ ప్యాకింగ్ అండి. నిజమే చూస్తున్నారా, యాపిల్ గ్రీన్ కలర్ అది కూడా. అదిగో ఇంకా ఫుల్ కాంట్రాస్ట్ మొత్తం కూడా చూడండి. అంటే మనం వీడియో అనేది హెవీ రన్నింగ్ అయితే అయిపోతుంది కదా, సో అందుకే మధ్య మధ్యలోని మీకు ఆ బ్లా అంటే కొంచెం డల్ వస్తుంది అంటున్నారు. సో ఇవాళ ఏంటంటే అప్గ్రేడ్ చేయకుండా మీకు గ్యాప్ ఇస్తూ తీస్తాను. అసలు చూడండి ఎంత బాగుంది బార్డర్. ఆ పళ్ళు కూడా చూస్తున్నారా, ఫుల్ డార్క్ బాటిల్ గ్రీన్, అన్ని కాంట్రాస్ట్ పళ్ళుస్ వస్తుంది.
నూట అరవై నాలుగు చీరలే ఉన్నాయి, స్టాక్ లిమిట్.
ఓకే,
ఈ వీడియో మీరు ఏమంటే రిలీజ్ చేసినా ఆఫ్లైన్ నాకు ఎక్కువ వస్తుంటుంది. ఇందాక జస్ట్ అందుకే వీడియో చూడమని చూసారా,
ఓకే సార్. అవునవును, అదే అట్లా కస్టమర్స్ ఉండేసరికి ఇప్పుడు మనం వీడియో తీస్తున్నప్పుడే మనం రిలీజ్ చేసే లోపే కలెక్షన్ అయిపోతుందండి. సో చెప్పలేము, అందుకనే మనకు అన్ని కూడా వన్ డే సేల్. అదిగో అట్లా బాక్స్.
ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తాయి అన్నిటి.
ఓకేనండి, బాగుంది. అట్లా బాక్స్ భలే ఉంది అసలు. ఐదు వందలకి చీర అంట. అదిగో మంచి మెజెంటా కలర్ బాగుంది కదా.
జూమ్ చేస్తున్నారుగా,
సరే సార్. ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా వస్తున్నాయి, చూసుకోవచ్చు కలర్స్ అనేది. అదిగో మెజెంటా కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ పీచ్ కలర్లో అయితే వస్తుందండి. అసలు భలే ఉంది.
ఓపెన్ చేసింది చూడ ఒకటి ఏమన్నా.
అసలు అన్నీ బాగున్నాయి కానీ ప్రతిదీ ఓపెన్ చూసుకోండి. బోత్ సైడ్స్ బార్డర్స్ కానీ, ఇదిగో కాంట్రాస్ట్ పళ్ళు, ప్రతిదీ కూడా మంచి హెవీ పళ్ళు అయితే వస్తుంది. అదిగో అసలు సారీ కూడా లైట్ వెయిట్.
భలే ఉంది బ్లౌజ్. ఓకే, సో బాగుందండి ఫ్రెష్ సారీ కలెక్షన్.
లక్ష్మీదేవి తలుపు కొట్టింది
అక్షయ తృతీయకి అంతే.
అలాగే శ్రీకృష్ణ కూడా చీరలు ఆఫర్ ఇచ్చేసాడు.
ఓకే సార్, బాగుంది అంతే.
మీదే ఆలస్యం.
సో ఫాస్ట్గా చక్కగా ఆఫ్లైన్ ఆన్లైన్ అండి. మనకి రేపు అక్షయ తృతీయ ఉంది కాబట్టి హ్యాపీగా అసలు ఐదు వందలకి ఏంటండి చక్కగా కొనేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ డిజైన్స్ కూడా మారుతూ ఉన్నాయి చూస్తున్నారా? ఇదిగో అన్ని పూజలకి తగినట్టుగా మంచి మంచి కలర్స్.
మొన్న మన వీడియోలో ఒక మేడం గారు ఫోన్ చేశారు కాకినాడ నుంచి.
Okay sir,
sir ఏ చీర ఉన్నా పర్లేదు పంపించామంటున్నారు.
ఏ చీరన్నా
తను పెట్టిన ఇరవై చీర ఒక చీర కూడా లేదు, అయిపోయింది. మిగిలిన ఏమన్నా పర్లేదు పంపించమన్నారు.
అయ్యయ్యో. ఓ ఆహా ఓకే సార్, ఎందుకంటే ఇప్పుడు మీరు తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉంటే సో వాళ్ళకైనా మాకైనా కొంచెం ఫుల్ సపోర్ట్తో ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనేది అప్డేట్స్ ఇస్తూ ఉంటామండి.
యాక్చువల్గా పంపించేసే వాళ్ళకి హ్యాపీగా ఉన్నారు వాళ్ళు కూడా.
వెంటనే చూడాలి అంటే మటుకు మీరు బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి. అదిగో అంటే ఈ కలర్స్ అయినా అనుకుంటారు, చక్కగా బ్లాక్ కూడా ఉంది, black with gold, black, white, red, ఇలా మనకి సి బ్లూ ఉంది, రత్నావళి కలర్ ఉంది, అండ్ డార్క్ నవీ బ్లూకి పింక్ అండి. అసలు అన్నీ కూడా మనకి కలర్ కాంట్రాస్ట్ సారీసే. ఇదిగో సేమ్ సారీస్ కూడా ఉన్నాయి చూస్తున్నారు కదా. సో కావాలి అంటే కొంచెం పిక్ చేసేసుకోండి. యాక్చువల్గా ఇది పికాక్ గ్రీన్ అండి, మీకు సి బ్లూ అయితే వస్తుంది, పికాక్ గ్రీన్ కలర్ అది మనకి కాంట్రాస్ట్ వచ్చేసరికి మనకి బ్రైట్ బ్లూ అయితే వస్తుంది. రిమైనింగ్ అన్నీ కూడా మనకి యాక్చువల్ కలర్స్ వస్తుంది, బ్లాక్ అండ్ రెడ్, గ్రే, రెడ్లోని ఇదిగో ఇది green, so green with blue colour. మీకు స్క్రీన్ అయితే నేను అప్గ్రేడ్ చేయట్లేదు, మ్యాక్స్ అట్లాగే ఉంచుతున్నా. చూస్తున్నారా లైట్ కలర్లో కూడా సింపుల్ చిన్న బుట్టి, చక్కగా హెవీ హెవీ డిజైన్స్ కాకుండా పళ్ళు వరకు ఫుల్ హైలైట్ అనమాట. ఇంకా ఇదిగో హెవీ పళ్ళు అయితే వస్తుంది, చక్కగా డాట్స్ డిజైన్లోనే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇస్తున్నారు. అట్లాగే బోత్ సైడ్స్ కూడా మనకి బార్డర్ అయితే వస్తుంది, డబల్ కలర్ బార్డర్.
మీరు అంటున్నారు సార్ మీ కొత్తగా వచ్చాంగా వీడియోలు మీరు నాలుగైదు ఇస్తున్నారు మీకు ఓకేనా అన్నారు. నేనేమన్నాను, నాకు ఓపుకుంటే పది ఇస్తాను అని చెప్పే, డబల్ ఓకే. మన శ్రీకృష్ణ అంటే ఏ ఏ ఛానల్ అయినా సరే తీయంగానే పేరు చూడంగానే కస్టమర్లు ముందు శ్రీకృష్ణ గుర్తుకొస్తారు వాళ్ళకి, అలాంటి ఐటెం ఉంటుంది.
ఓకే, అవునా? శ్రీ అదే సార్ నిజంగా మంచి అసలు చూస్తు అవును.
ఇప్పుడు కూడా మీరు మూడోసారి రావటం మనకి మూడు సార్లు నెంబర్ వన్లో వచ్చేసాం.
ఓకే సార్, thank you అండి. సో కస్టమర్ మనకి సబ్స్క్రైబర్ సపోర్ట్ చేస్తేనే ఏదైనా కొంచెం గ్రేట్ఫుల్గా వాళ్ళు కూడా హ్యాపీగా చాలా కలెక్షన్ అనేది అయితే ఇస్తూ ఉంటారు. గ్రే అండ్ గ్రీన్ అండి, వావ్, యాపిల్ గ్రీన్లో లైట్ అసలు చూస్తున్నారు ఎంత బాగుందో. మనకి ఐస్ క్రీమ్ కలర్ షేడ్స్లో కూడా వస్తున్నాయి చక్కగా ఫ్లేవర్స్లో, ఎన్ని ఫ్లేవర్స్ అన్ని ఫ్లేవర్ షేడ్స్ అయితే వచ్చేస్తున్నాయి మనకి. అండ్ రత్నవల్లి గ్రీన్కి ఇక్కడ బుటీస్ డిజైన్ మారుతుంది, మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఎవరికైనా ఒకే ప్యాటర్న్, అదే బార్డర్స్ చక్కగా చేంజ్ అవుతున్నాయి, డబుల్ బార్డర్స్ వస్తున్నాయి, సింగిల్ బార్డర్ వస్తుంది.
బార్డర్ కూడా చేంజ్ అవుతుంది.
సో సింపుల్ మనకి క్రీపర్ బార్డర్ స్టైల్ వస్తుంది. ఇగో రమా బ్లూ అంటాం కదా, రమా బ్లూ మొత్తం కూడా వివింగ్ అండి, ఎక్కడ కూడా మనకి ప్రింట్ అనేది అయితే రాదు. హ్యాపీగా క్రాప్ టాప్స్కి లాంగ్ ఫ్రాక్స్కి కూడా మీరు డిజైన్ చేయించుకోవాలంటే సూపర్ ట్రెడిషనల్ వేర్ అమ్మాయిలకి చక్కగా కుట్టిద్దామా అనుకునే వాళ్ళకి సూపర్ కలెక్షన్ అండి. అసలు డిజైన్ చూడండి ఎంత హైలైట్ ఉందో, ఇది కూడా ఇంకా మనకంటే గ్రేడింగ్ ఏం లేదు, ఇంకా వాళ్ళ దగ్గర వచ్చిన సారీస్ అన్నీ ఇంకా బెయిల్ టు బెయిల్ అలాగా వన్ సిక్స్టీ ఫైవ్ సారీస్ కూడా ఒకటే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది. సో మంచి ఫ్యాన్సీ పట్టు సారీ కూడా వచ్చేసింది ఇందులోని. యాక్చువల్ అయితే సపరేట్ చెయ్యొచ్చు, కానీ చేయలేదండి, ఇందులోనే పెట్టేశారు ప్రైస్కి. ఇదే ప్రైస్కి ఇచ్చేస్తున్నారు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే. అసలు సూపర్ అనమాట, దేనికి అదే హైలైట్. ఇంకా అలా చూస్తున్నారు కదా, మీకు ప్రతిదీ కూడా చాలా స్లోగా వేశారు సార్. ఒక్కొక్కటి కూడా మీకు కావాల్సిన కలెక్షన్ సారీస్ మీద సింపుల్ టిక్ మార్క్ అనేది అయితే చేసేసుకుంటే మీకు వెంటనే కొరియర్ చేస్తారు. డైరెక్ట్ వచ్చిన వాళ్ళు అయితే మటుకు మీరు మ్యాక్స్ క్యాషే పే చేసేసేయండి.
ముప్పై కిలోమీటర్ వరకు క్యాష్ తీసుకోండి.
అదే డైరెక్ట్ విజిట్ అయితే మటుకు మ్యాక్స్ క్యాషే ఇచ్చేస్తూ ఉండండి, ఎందుకంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్ అన్నది కొంచెం వాళ్ళు కూడా అంటే చెప్పారు కదా ఆల్రెడీ మనకి ఈ సముద్రంలోని మళ్ళీ అన్నీ తీసి చేయాలంటే కష్టం. సో క్యాష్ ఇచ్చేస్తే మీకు కూడా ఈజీగా వాళ్ళు సారీస్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తారు. చూస్తున్నా కదా కలర్ చార్ట్స్ డిజైన్స్ భలే ఉన్నాయండి. చక్కగా చిన్న చిన్న different flower design with creeper border అయితే వస్తుంది.
లైట్ వెయిట్ మళ్ళీ ఇది
అదే చాలా లైట్ వెయిట్ ఉంది, అసలు బరువు లేదుగో. ఇంతే చీర మనకి మ్యాక్స్ ఒక ten rupees coin weight maybe అంతే, అది కూడా అంతే వస్తుందండి, అంతకన్నా వెయిట్ అయితే లేదు. సారీ అనేది చక్కగా ఒక కాయిన్ వెయిట్, మన హ్యాండ్ బ్యాగే మోస్తున్నామండి, దాంట్లోని ఎన్ని కాయిన్స్ వేసుకున్నా కూడా తక్కువే. సో అలా ఈజీ టు క్యారీ అని కూడా చెప్పుకోవచ్చు, చేసుకోవచ్చు.
బార్డర్ చేంజ్.
సేమ్ అంటే ఇక్కడ ఇక్కడ కూడా మారుతుంది బుటీ డిజైన్, అట్లాగే బార్డర్ కూడా చేంజ్. అంటే సేమ్ కలర్లోనే కావాలి అనుకునే తీసుకోవచ్చు, సో నో ప్రాబ్లం అనమాట. బట్ ఓవరాల్గా మనకి వీళ్ళ దగ్గర అంటే ఈ కలెక్షన్ అనేది నూట అరవై ఐదు చీరలు అయితే ఉన్నాయి. ఆ నూట అరవై ఐదు ఫస్ట్ ఎవరైతే కాల్స్ చేసి తీసుకుంటారో వాళ్ళ లక్ అని చెప్పుకోవచ్చు అనమాట. నిజంగా దేనికి అదే హైలైట్ అండి. సో పీచ్ కలర్లో, పింక్ కలర్లో దేనికి అదే చాలా బాగున్నాయి డిజైన్స్ వైజ్ కూడా. బార్డర్స్ కూడా మనకి మ్యాంగో బుటీస్ వస్తున్నాయి. ఇంకో మ్యాంగో బుటీ డిజైన్స్ చూస్తున్నారు కదా, ఇది సేమ్ ప్యాటర్న్ డిఫరెంట్ కలర్, బాగా బాగుందండి. అరిటాకు పచ్చ గ్రీన్ అంటాం కదా, సో ఆ కలర్కి మనకి చక్కగా మ్యాంగో బార్డర్. ఇక పింక్ కలర్కి బ్లూ కాన్సెప్ట్ మీద మనకి ఇట్లా క్రీపర్ స్టైల్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి రమా గ్రీన్ అండి, ఇందులో బ్లూ వస్తుంది, గ్రీన్ కలర్. ఇది వచ్చేసరికి లీఫ్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. And double step border creeper వస్తుంది, బుట్టి డిజైన్ స్టైల్ కూడా వస్తుంది. డిఫరెంట్ నాచు గ్రీన్ ప్యాటర్న్ అనమాట. ఇది ఎగ్జాక్ట్ కలర్ అయితే ఉంది మీకు. నెక్స్ట్ ఎల్లో అండి. అసలు పూజలకి ఫస్ట్ ప్రిఫర్ చేసేది ఎల్లో కానీ రెడ్ కానీ చేస్తారు. హ్యాపీగా రెడ్ ఉన్నాయి, గ్రీన్ ఉన్నాయి, ఎల్లో ఉన్నాయి. సో ఎవరికి ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా మనకి రమా బ్లూ కలర్లో ఉంది అండ్ గ్రీన్ షేడ్లోని విత్ పింక్ కలర్. ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేసుకుంటే స్టార్టింగ్ నుంచి కూడా ఏది మనకి సెల్ఫ్ కలర్ అయితే లేదు, అన్నీ కూడా మనకి హెవీ పళ్ళు వస్తుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే వస్తుంది. అట్లాగే మంచి బుటీ డిజైన్లోని బ్లౌజ్ పట్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఏది తీసుకున్నా కూడా మీకు కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుందండి. అది అలా కలెక్షన్ ఇంకా ఏ కాదు, ఇంకా కూడా ఉన్నాయి. సో మీకు వన్ బై వన్ అయితే వేస్తాం అనమాట. అంటే ప్రతిసారి కూడా
ఇంతకుముందు భోజనం వచ్చారా?
భోజనం అంటే ఈ సారీస్ చూసేసరికి అయిపోతుంది సార్ ఫుల్ ఫ్లెజ్డ్గా మళ్ళీ, ఎందుకంటే ఒక మంచి జోష్ వస్తుంది అనమాట ఇంత తక్కువ ప్రైస్లోని ఇన్ని సారీస్ కలెక్షన్స్. అసలు నిజంగా చాలా బాగున్నాయండి. ఇదిగో ఈ కలర్ అయితే సూపర్ అండి. ఐదు వందలు ఎవరికైనా మనకి పెట్టుబడికి పెట్టాలన్నా సూపర్ అనమాట. ఎందుకంటే ఇవన్నీ ఫ్రెష్ సారీ కలెక్షన్స్.
ఇవన్నీ మూడు వేల పైన ఖరీదే అండి.
అవును,
మొత్తం కంపెనీకి వెళ్ళి మొత్తం చేసుకున్నాం.
ఓకే, బాక్స్తో తెచ్చేసారు. అది కూడా మనకి మళ్ళీ బాక్సెస్తో తీసుకొచ్చారు, చూస్తున్నారు కదా. సో ఇంకా ఓవరాల్గా ఉన్న సారీస్ అంటే మనకి ఫ్యాక్టరీ అవుట్లెట్ సేల్స్ అంటాం కదా, ఇట్లా ఓవరాల్గా అంటే వాళ్ళు తెచ్చిన సారీస్ మనం తెచ్చేసుకున్నాం అనుకో ఇంకొకటే ప్రైస్కి ఇచ్చేస్తారు. ఇంకా సార్కి అయితే ఇంకా చెప్పాం కదా, మార్జిన్ అనేది మార్కెట్తో కంపేర్ చేసుకునే కన్నా చాలా చాలా తక్కువ మార్జిన్ వేస్తున్నారు అసలు.
యాక్చువల్గా మీకు ఫోన్ చేస్తున్న రానని చెప్పారు మీరు.
అవును,
మంచి ఐటమ్ ఇస్తానంటే ముందు భోజనం చేయకుండా ముందు వచ్చేసారు.
అదే అందుకే భోజనం
ఎందుకని? మీ కస్టమర్ కోసం.
అంతే కదా మరి.
అది
సో చూస్తున్నారు కదండి, హ్యాపీగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్. చూస్తున్నారండి డిజైన్స్ ఎలా మనకి హ్యాపీగా చక్కగా కలర్స్ డిజైన్స్. టోటల్ వచ్చేసరికి వన్ సిక్స్టీ ఫైవ్ సారీస్. మంచి గోల్డ్ కలర్ అండి, భలే ఉంది. అదిగో ఇచ్చి ఉండి అసలు ఎంత బాగుందో కాపర్ స్టైల్లో. కాపర్ కూడా మనకి ఇంకా ఏదైనా సేమా? అదిగో కాపర్ కూడా ఇంకో ఏదైనా న్యాయమే.
ఏ న్యాయమే నా దగ్గర.
ఓకే, సో చూస్తున్నారు కదండి, హ్యాపీగా చక్కగా శ్రీకృష్ణుడు భగవద్గీత పెట్టుకుంటూ చదువుకుంటా మనకేమో మళ్ళీ ఇలా సారీస్ ఇచ్చేస్తూ, బయట కస్టమర్స్ ఉన్నారు, ఆన్లైన్ ఇచ్చుకుంటున్నారు, ఆఫ్లైన్ చేస్తున్నారు, మళ్ళీ మనకి ఇక్కడ వీడియో ఇస్తున్నారు. సో ఆల్ ఇన్ వన్.
జనాలు కూడా ఎంతమంది ఉన్నారు
అదే అదిగో చూడండి అక్కడ జనాలు, ఇదిగో చూస్తున్నారా. సో చాలామంది ఉన్నారు అక్కడ, ఉన్నా కూడా మనకి పాపం అక్కడ అక్కడ చూస్తున్నారు. మళ్ళీ కలెక్షన్ ఇగో ఇక్కడ మనకి ఆన్లైన్లో కస్టమర్స్ని కూడా సాటిస్ఫాక్షన్గా ఉంచాలి, వాళ్ళకి ఎందుకు తక్కువ చేయాలి అన్న దీంతో ఇక్కడిక్కడ కలెక్షన్ కూడా ఇచ్చేస్తున్నారు. అసలు భలే ఉందండి, మంచి పీచ్ కలర్ మీద గ్రీన్కి అన్నీ చూడండి, ఏది కూడా మీకు సెల్ఫ్ రాలేదు ఇప్పటి వరకు కూడా, సెల్ఫ్ కలర్ అని లేదు, అన్నీ మంచి కాంట్రాస్ట్ కలర్లు ఇస్తున్నారు. ప్రతి దానికి కూడా మనకి రిచ్గా అంటే హెవీ పళ్ళు ఉంటుంది, అలాగే బుట్టి డిజైన్ బ్రొకేట్ బ్లౌజ్ కూడా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఇవ్వకుండా చక్కగా బ్రొకేట్ బ్లౌజ్. ఇదిగో ఎల్లో కలర్, గ్రీన్, ఇంకా ఒక్క కలర్ అని కాదండి, ఇంద్రధనస్సు రంగులకి ఇంకా ఇంకా బోల్ బోల్ కలర్స్ కల్పిసుకోండి, షేడ్స్ లైట్ డార్క్ అలా ఎన్ని వేల రంగులు అన్ని వేల రంగులు కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయన్నమాట సారీస్ అనేది ఓవరాల్గా. సో చాలా కలెక్షన్, అన్లిమిటెడ్ కలెక్షన్ ఏదైనా. బ్లాక్లో కూడా చూడండి
నా దగ్గర. వెయ్యి చీర వచ్చినా సరే లిమిటే, రెండు వేలు చీర వచ్చినా లిమిటే.
అయిపోతాయి. ఓకే, అవును మరి అంత ఫాస్ట్గా అయిపోతుంది మన దగ్గర, ఎందుకంటే ఫస్ట్ మన దగ్గర అది ప్రాఫిట్ తక్కువ, సో అందుకనే కొంచెం ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతుందండి వీళ్ళ దగ్గర, చూసుకోవచ్చు.
ప్రాఫిట్ తక్కువ, కస్టమర్ ఎక్కువ.
అందుకనే కొత్తగా చూస్తున్న వాళ్ళకైనా కూడా మేబీ అర్థమైపోవచ్చు. సో మన ఛానల్లో కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, మళ్ళీ టసల్స్ కూడా వచ్చేస్తున్నాయి. అయినా ఇంకొకటే ప్రైస్ ఏదైనా. మళ్ళీ మీనాకరీ వర్క్ చూస్తున్నారా, సింగిల్ కాదు మీనాకరీలో వస్తుంది బుట్టి డిజైన్, అయినా ప్రైస్ అయితే మనకు ఒకటే వస్తుంది.
మా నాడా వైట్ చీరలు కూడా కొంచెం అదే
సో గ్రేకి బ్లూ కలర్లో అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. భలే ఉన్నాయి కదా మనకి చక్కగా గ్రే మీద ఇట్లా బ్లూ అనమాట.
వైట్ పట్టు
ఇదిగో ఇట్లా మీనాకరీలో ఇంకొక డిజైన్ అయితే వస్తుంది.
చూడు, కొన్ని పది పది వచ్చి ఒకటి పది వచ్చింది కొన్ని.
బ్లూకి పింక్ కలర్లో అయితే వస్తున్నాయి. ఏదైనా ఐదు వందలు మాత్రమే పడుతుంది. ఇది నవీ బ్లూ అండి. అండ్ ఇది గ్రీన్కి వచ్చేసరికి బ్లూ కలర్ అయితే వస్తుంది. డార్క్ బ్లూ ఎల్లోకి మనకి మంచి చిల్లీ రెడ్ కాంబినేషన్, అదే మనకి గుంటూరు మిర్చి రెడ్ కాంబినేషన్ అయితే వస్తుంది బార్డర్ అనేది. అండ్ వైన్ బ్రింజాల్ కలర్కి సో గోల్డ్ కలర్ డిజైన్స్ చూడండి. అసలు ఇంకా చీరలు ఇష్టం ఉన్న వాళ్ళకి ఇంకా ఫోన్ అనేది మీరు ఎప్పుడు ఛార్జింగ్ పెట్టుకుంటూనే ఉండాలి. ఎందుకంటే నాన్ స్టాపబుల్గా మనం శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే మనం అన్స్టాపబుల్ వీడియోస్ అనేది పెడుతూనే ఉన్నాము. అసలు నిజంగా చాలా మంచిగా అయితే రెస్పాన్స్ ఇస్తున్నారు.
ఎండాకాలం కూడా ఫోన్ హండ్రెడ్ దాకా పెడుతున్నారు ఇప్పుడు.
అవును, ఓకే
అలా పెట్టద్దండి, సెవెంటీ సెవెంటీ ఫైవ్ పెట్టండి ఛార్జింగ్.
ఓకే.
హండ్రెడ్ పెడితే మనకే డేంజర్,
ఆహా, ఫుల్ ఛార్జింగ్ అనేది ఓకే, రేడియేషన్ వస్తుంది.
పెట్టద్దు. అది సెవెంటీ సెవెంటీ ఫైవ్ చాలు.
ఓకే సార్, కానీ మీ వీడియోస్ చూడాలంటే ఎలా అయితే మరి మీరేమో అన్స్టాపబుల్గా ఇలా వీడియోస్ ఇస్తున్నారు.
మళ్ళీ పెట్టుకోండి, అది మళ్ళీ పెట్టుకోండి, ఇబ్బంది లేదు.
ఆ వీడియో చూసి మళ్ళీ ఛార్జింగ్ పెట్టాడు మళ్ళీ సారీస్ అనేది అయిపోతుంది. పాపం వాళ్ళ కష్టాలు వాళ్ళు ఉన్నాయి. సో అందుకనే హ్యాపీగా ఈవెన్ వీడియోస్ చూడడానికి కూడా రెండు మూడు మొబైల్స్ అయితే యూజ్ చేసుకోవాలన్నమాట. వాళ్ళు ఆన్లైన్కి త్రీ మొబైల్స్ ఎలా ఉందో, సో మనం కూడా వీరి వీడియోస్ చూసుకోవాలి అంటే మనం కూడా అన్ని మొబైల్స్ అనేది మెయింటైన్ చేసుకుని. చూడండి గ్రీన్లో భలే ఉంది కదా, ఇది కూడా మనకి అరిటాక్ పచ్చ గ్రీన్ అండి. నిజంగా ఈ వీడియో ఇది యాపిల్ గ్రీన్ చూస్తున్నారు కదా, ఈ వీడియో చూసిన వాళ్ళకి కలెక్షన్ అయితే నిజంగా అక్షయ తృతీయకి అక్షయంగా అంటే మంచిగా సారీస్ భలే అంటే భలే ఉన్నాయి. సో ఈ అక్షయ తృతీయకి ఏంటంటే ఎవరైనా మంచిది చేస్తే అంటారు కదా పాజిటివిటీగా ఉంటుందని. సో ఈవెన్ మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా కూడా చక్కగా కలెక్షన్ వీళ్ళ దగ్గర నుంచి అయితే మీరు తీసుకెళ్ళచ్చండి. తక్కువ మార్జిన్తోని మంచిగా చాలా తక్కువ ప్రైస్లో ఎక్కువ కలెక్షన్ అయితే ఇస్తారు మీకు. మంచి సపోర్ట్ కూడా చేస్తారు. కేవలం ఒక్క కలెక్షన్ అనే కాదు, మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. అందరికీ అందుబాటు ధరల్లో కూడా ఇస్తారు. ఈవెన్ కాస్ట్ వైజ్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయి. సో ఇట్లా సెట్ బై సెట్ మనకి వేస్తూనే ఉన్నారండి. ఏవైనా ఎన్నైనా తీసుకోండి, ఒకటి ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుంది మీకైతే ప్రైస్ అనేది.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దాము.
ఓకే, ఆహా,
సేమ్ ప్రైజ్, ఈగలు పట్టు అని చెప్పాను కదా, eagle పట్టు part one, part two వస్తుంది మళ్ళీ ఈగల్లోనే.
అవును, okay ఓకే సార్. సో నెక్స్ట్ పార్ట్కి అయితే వెళ్ళిపోదామండి. ఇదైతే పార్ట్ వన్ అయితే దీంతో ఎండ్ అయిపోతుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.